హో, ఏం చేసుడు, ఏం కథ, ఎటు మనసులో పడతలేదు.
ప్రశాంతంగా ఉంటుంది పోతే. ఇడన్నా బామ్మర్ లెక్కున్నాడు. ఓరే ఆజాబు,
ఆ, ఇక్కడ ఎవరో పిలుస్తారు. అగో మా బావనే కదా. బావా ఉండు ఉండు అత్త నాకు.
రారా రారా. అవ్వ నా పిల్లవాడు తిట్టబట్టి వాడు లేకపోతే ఎక్కడ పోతాడు? చెప్ప చెప్ప
ఏంది బావా ఫోన్ చేస్తా కట్ చేస్తాను, ఇదైనా పద్ధతేనా చెప్పు?
కడి చేస్తూనే ఉంటా నావరా, సిగ్గు లేకపో ఏమైనా ఫోన్ చేస్తే పైసల కోసం తప్ప దేనికి ఫోన్ చేయవారా? ఓ బావ మరి తిందాం తాగుదాం అటు షికారు పోదాం, అది లేదు. ఊ అంట అంటే పైసల గురించే. బావ అప్పుడే గుర్తొస్తారా నీకు?
మరి బావలు కాకపోతే ఎవరు చూసుకుంటారు? నువ్వే చూసుకోవాలి బావ కాబట్టి. పాను మీదకి వచ్చింది బావా, అందుకే.